అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక ఇప్పటికే డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు నిధుల కొరత వల్ల అయితే డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు మనకు రైతుల ఖాతాల్లోకి ఒకేసారి పన్నెండు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ తేదీన మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి ఒకేసారి పన్నెండు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనేది చూస్తే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించి ముప్పై ఆరు కోట్ల రూపాయలు, ఇక ధాన్యం డబ్బులు అయితే మనకు మూడు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులతో పాటు రైతులకు గతంలో మనకు రావాల్సినటువంటి బకాయిలు పిఎం కిసాన్ డబ్బులు కానీ, అలాగే మనకు రైతు భరోసా డబ్బులు కానీ, పెండింగ్ డబ్బులు ఏదైనా రావాల్సి ఉంటే ఆ డబ్బులన్నీ కూడా మనకు రైతులకైతే విడుదల చేయబోతున్నారండి. ఇక పంట నష్టపరిహారం మరియు రైతు భరోసా పెండింగ్ డబ్బులు అన్నీ కలుపుకొని ఒక్కో రైతుకు కూడా దాదాపు పన్నెండు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మనకు ఈ తేదీన మరి కాసేపటి నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఉంటుంది.